రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో 10 నుండి 22 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 20 నుండి 35 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 35 నుండి 40 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 10 నుండి 32, 33 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 25 నుండి 32 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 10 నుండి 12 రూపాయలు, వరి వంకాయ కిలో 10 నుండి 25 రూపాయలు, పచ్చివరి కిలో 26 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. బాటల్ బ్రింజాల్ కిలో 35 నుండి 40 రూపాయలు, బెండకాయ కిలో 50 రూపాయలతో నుండి 70 రూపాయలు, బీరకాయ కిలో 30 రూపాయలతో నుండి 40 రూపాయలు, క్యారెట్ కిలో 20 నుండి 30 రూపాయలు, బీట్రూట్ కిలో 15 రూపాయలతో నుండి 25 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 60 రూపాయలతో నుండి 70 రూపాయలు, బజ్జీ మిర్చి కిలో 25 నుండి 35 రూపాయలు, పచ్చి మిరపకాయలు కిలో 50 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ కిలో 50 నుండి 100 రూపాయలు, గోరు చిక్కుడ కిలో 25 రూపాయలు, అలసంద కిలో 50 రూపాయలు, అనపకాయలు కిలో 50 రూపాయలు, పచ్చి శనక్కాయలు కిలో 50 రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో 45 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 50 రూపాయల దాకా పలకడమైతే జరిగాయి. నూకల్ కిలో 15 నుండి 25 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade 25 రూపాయలు, నాటి టమాటో కిలో 40 రూపాయలు, హైబ్రిడ్ టమాటో కిలో 50 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. పొట్లకాయ కిలో 25 నుండి 35 రూపాయలు, మునక్కాయ కిలో 70 రూపాయల నుండి 80 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ రెడ్ క్యాబేజ్ కిలో 15 నుండి 20 రూపాయలు, ఎర్రగడ్డలు నాటి ఎర్రగడ్డలు 35 రూపాయలు, హైబ్రిడ్ ఎర్రగడ్డలు 10 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక అల్లం కిలో 40 రూపాయలతో నుండి 60 రూపాయలు, దోసకాయ కిలో 5 నుండి 10 రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 500 నుండి 700 రూపాయలు పలికింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి 500 నుండి 900 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక 50 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 150 నుండి 200, హైబ్రిడ్ కొత్తిమీర 100 నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తినే గుమ్మడికాయ కిలో 10 రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో 5 నుండి 6 రూపాయలు, టెంకాయ కిలో 40 రూపాయలతో నుండి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మునక్కాయ కిలో 70 రూపాయలు, ముల్లంగి కిలో 10 నుండి 12, 13 రూపాయలు, బీరకాయ కిలో 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక రాత్రి 11 నుండి ఉదయం 5-6 గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక 5-6 గంటల తర్వాత స్టాక్ అనేది చాలా ఉంటే ధరలు అనేవి కొద్దిగా తగ్గుముఖం పడతాయి. స్టాక్ అనేది తక్కువగా ఉంటే ధరలు అనేవి కొద్దిగా ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. అలాగే మీరు పంపించే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి కూడా చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. వీలైనంత వరకు క్వాలిటీ, గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.